Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ homemade Cerelac. 6 నుండి 12 నెలల పిల్లల కోసము ఇంట్లోనే ఉగ్గు ఎలా తయారు చేయాలో, మా ఇంట్లో ఎలా చేస్తాం అనేది చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూడండి. ఈ ఉగ్గు పెట్టడం వల్ల పిల్లలు బలంగా ఆరోగ్యంగా పెరుగుతారు.
దానికి కావాల్సినవి 1 కప్పు సోనా మసూరి బియ్యం, హాఫ్ కప్పు కందిపప్పు, పావు వంతు పెసరపప్పు, కొంచెం పల్లీలు, ఒక 2 స్పూన్లు పల్లీలు సరిపోతాయి. మినపప్పు కూడా అంతే 2 స్పూన్లు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు. కాబట్టి జీడిపప్పు ఒక 10 జీడిపప్పులు తీసుకోండి. కిస్మిస్ కూడా ఒక 10 కానీ 12 కానీ అలా తీసుకోండి. వాల్నట్ 2 తీసుకోండి. ఇవి ఎక్కువ వేయమాకండి, కొంచెమే తీసుకోండి. పిస్తా కూడా ఒక 10 ముక్కలు, బాదం పప్పు ఒక 10 కానీ 12 కానీ, అంజూరా 2, బ్లాక్ ద్రాక్ష 2 తీసుకోండి. 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ వాము. ఇవన్నీ మనం సన్న మంట మీద పొయ్యి మీద వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక బాండి ముట్టించేసి బియ్యం అన్నీ వేసుకొని సన్న మంట మీద ఇలా దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు 2 మినిట్స్ బియ్యం వేగిన తర్వాత మనం ఈ డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ వేసేసుకొని వేగనివ్వాలి, లేకపోతే ఇవి మాడిపోతాయి అన్నమాట. ఇవి సన్న మంట మీదే ఒక 5 మినిట్స్ వేయించుకుంటూ ఉండాలి.
డ్రై ఫ్రూట్స్ వేసుకునేటప్పుడు మన పిల్లలకి ఏవి పడతాయో అవి వేసేసుకొని వేయించుకోవాలి.
ఈ డ్రై ఫ్రూట్స్ విడిగా వేయించుకుంటే మాడిపోతాయి. ఇలా బియ్యంలోనే వేసుకొని వేయించుకోవడం వల్ల మాడకుండా ఉంటాయి. ఈ బియ్యం ఒక సన్న మంట మీద 10 నిమిషాలు బాగా దోరగా వేయించుకుంటూ ఉండాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయి, ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు కందిపప్పు కూడా వేసేసుకొని సన్న మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకొని ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయి, ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మినపప్పు కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు మినపప్పు కూడా వేగిపోయినాయి, తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు పెసరపప్పు కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఇది 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఏవి మాడకుండా నీట్గా వేయించుకోండి సన్న మంట మీదే. ఇప్పుడు పెసరపప్పు కూడా వేగిపోయినాయి, ఇవి కూడా ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర, వాము కూడా వేసేసుకొని ఇది కూడా 1 నిమిషం అట్లా దోరగా వేయించేసేసుకొని వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయి, మొత్తం ప్లేట్లో వేసేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ చల్లారిపోయినాయి, ఇవి మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం.
ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మనం ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకుంటే 10 డేస్ వరకు మనం పిల్లలకి హెల్దీ ఫుడ్ పెట్టచ్చు. ఇప్పుడు ఉగ్గు రెడీ అయిపోయినట్టే. Home made baby Cerelac ready. పిల్లలకి ఎంతో హెల్దీగా ఇంట్లో చేసి పెట్టండి. ఒక స్పూన్ పౌడర్ తీసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ పోసేసుకొని బాగా ఉండలు లేకుండా కలిదిప్పుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి సన్న మంట మీద మనం ఉండలు లేకుండా దాన్ని తిప్పుకుంటూ ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం కొంచెం సాల్ట్ వేసి బాగా దగ్గరకు వచ్చేంత వరకు కలిదిప్పుతూ ఉండండి. ఇది కలిదిప్పుతూనే ఉండాలి, మాడకుండా కలిదిప్పుకోండి. ఇట్లా దగ్గర పడేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు పైన మూత పెట్టేసుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఎంతో హెల్దీ అయిన Homemade Cerelac రెడీ. దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి అట్లా వేసుకొని పిల్లలకి ఫీడ్ చేస్తే చాలా చాలా హెల్దీ ఫుడ్ అనమాట.
ఇది కావాలంటే కొంచెం పలచగా అయినా చేసి పెట్టుకోవచ్చు. దీంట్లో వెజిటబుల్ క్యారెట్ అట్లాంటివి కూడా వేసి ఉడకబెట్టి పెట్టచ్చు.
పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.